ఇది టెర్రరిజము, ఇస్లామిక్ మతోన్మాదము రెండు ఒకటే. ప్రతిరోజు శత్రుబోధన నేర్చుకొని.
ఇక్కడ Mounika sunkara గారు కొన్ని పదాలను అయితే ఉపయోగించారు. శత్రుబోధ, టెర్రరిజం, ఇస్లామిక్ మతోన్మాదం అనేసి పదాలను ఉపయోగించారు. ఇస్లాం టెర్రరిజాన్ని బోధిస్తుందనేసి మాట్లాడారు. అది ఇస్లాం బోధలో తేడా ఉందా, లేకపోతే బహుశా అది DNAలోనే తేడా ఉందో ఈరోజు తెలియాలి. ఇక మన దేశం విషయానికి వస్తే మొహమ్మద్ ప్రవక్త పుట్టే సమయానికి మన India యొక్క పరిస్థితి ఏంటి? మన India లో ఇస్లాం అనేది ఉందా? ఇస్లాం అనేది లేదనే చెప్పుకోవాలి మొహమ్మద్ ప్రవక్త పుట్టే సమయానికి. మొహమ్మద్ ప్రవక్త పుట్టిన తర్వాత ఇస్లాం అనేది చాలా స్పీడ్గా వ్యాపించింది. మొహమ్మద్ ప్రవక్త ఏ సమాజంలో పుట్టారు? Arab జాతిలో పుట్టారు. మనము ఏ సమాజానికి చెందిన వారము? హిందూ జాతికి చెందిన వారము, హిందూ సమాజానికి చెందిన వారము మనము. అయితే ఇక్కడ పాకిస్తానీయులు ఎవరు? హిందూ ప్రజల నుండి విడిపోయిన వారు. ఈ పాకిస్తానీయులు ఏమి అరబ్బులు కాదు. ఎక్కడైతే మొహమ్మద్ ప్రవక్త పుట్టి పెరిగి ఇస్లాంను ప్రచారం చేశారో ఆ Arab కంట్రీస్ అనేవి చాలా పీస్ఫుల్గా ఉన్నాయి. Saudi, Kuwait, Qatar, Muscat, Abu Dhabi, Oman, Bahrain లాంటి కంట్రీస్ చాలా పీస్ఫుల్గా ఉన్నాయి. నరమేధాన్ని సృష్టిస్తుంది ఎవరు? హిందూ సమాజం నుండి విడిపోయిన వాళ్ళు. మీరు ముగ్గురు వ్యక్తులను కూర్చోబెట్టండి, Arab వ్యక్తిని, పాకిస్తానీ వ్యక్తిని, ఇండియన్ని. ఈ ముగ్గురికి DNA test చేయండి. Arab వ్యక్తి యొక్క DNA, Pakistan వ్యక్తి యొక్క DNA match అవ్వదు. అదేవిధంగా ఇండియన్ వ్యక్తి యొక్క DNA, Arab వ్యక్తి యొక్క DNA match అవ్వదు. కానీ Pakistan వ్యక్తి యొక్క DNA, ఇండియన్ వ్యక్తి యొక్క DNA రెండు మ్యాచ్ అవుతాయి. మతం పేరు అడిగి చంపారు అంటే అది ఉగ్రవాదమే. జై శ్రీరామ్ అని చెప్పకపోతే కొట్టడం కూడా ఉగ్రవాదమే. జై శ్రీరామ్ అని చెప్పకపోతే అన్నం పెట్టము అని చెప్పడం కూడా ఉగ్రవాదమే. మణిపూర్లో కొంతమంది కాషాయవాదులు వాళ్ళు క్రిస్టియన్స్ అని తెలిసి హతమార్చారు చూసారా, అది కూడా ఉగ్రవాదమే. Mounika sunkara గారు, ఉగ్రవాదికి మతం అంటూ ఏమీ ఉండదు. ఖురాన్లో సూర్య బహ్రా సూర్య నంబర్ 2 ఆయత్ నంబర్ 60లో తినండి త్రాగండి కానీ భూమిలో కల్లోలాన్ని సృష్టించకండి. ఇక్కడ అల్లా ఏం చెప్తున్నాడంటే మీరు మంచిగా తినండి త్రాగండి కానీ భూమిలో కల్లోలాన్ని సృష్టించకండి, దౌర్జన్యపరులుగా తిరక్కండి అనేసి అల్లా చెబుతున్నాడు. నిజంగా ఇస్లాం టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తే ఇవాళ ఎంతో మంది హిందువులు Arab కంట్రీస్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మంచి మంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళని ఎవరు మతం పేరు అడిగి చంపడం లేదు. ఇక్కడ Mounika sunkara గారు గుర్తించాల్సిన విషయం ఏందయ్యా అంటే నరమేధాన్ని సృష్టిస్తుంది హిందూ సమాజం నుంచి విడిపోయిన వారే కానీ అరబ్బులు కాదు. ఇస్లాం బోధలో తేడా లేదు, బహుశా అది DNAలో తేడా ఉన్నట్టుంది.